హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ముందుగా అయితే నా ఫాలోవర్సు, సబ్స్క్రైబర్సు, పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ డేస్ అయిపోయింది కదా నేను వీడియో చేసేసి, అందుకని అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. మర్చిపోకుండా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అందు అందరికీ Belated రంజాన్ విశేషం అండి. అదేంది, రంజాన్ అంటే మన పండగ కాదు, ముస్లిమ్స్ సోదరులది అందరిది. నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే ముస్లిమ్స్ వాళ్ళందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి Belated. నేను రంజాన్ రోజు తర్వాత ఉగాది రోజు చేశాను వీడియో, మళ్ళీ చేశానో చేయలేదో అంత గుర్తుకులేదు. చేశానండి, మార్నింగ్ బ్లాగ్ చేశాను. కాబట్టి ఇంకా ఈరోజు Belated రంజాన్ విషెస్ అయితే చెప్తున్నాను. అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, మర్చిపోకండి. పెద్దలందరూ కూడా నన్ను ఎంతో మంచిగా మెసేజ్ చేస్తూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది నన్ను పలకరించడం లేదండి. ఎందుకు పలకరించడం లేదో అర్థం కావడం లేదు, బిజీ అయిపోయినారేమో. మర్చిపోకుండా అందరూ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెద్దలందరికీ కూడా కోరుకుంటున్నాను. నాకు తండ్రి లాంటి వాళ్ళు అందరూ నన్ను ఎంతో బంగారు అమ్మ తల్లి అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారు. అన్నయ్యలు చెల్లి అని పిలుస్తారు. సో నన్ను అంత ఆప్యాయంగా పలకరించి అందరూ కూడా నన్ను డైలీ కామెంట్ చేస్తూ కామెంట్ బాక్స్లో నన్ను పలకరిస్తున్నారు కదా, అలానే పలకరించండి, అదే నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏం చెప్పాలో నాకేమీ అర్థం కాలేదు. కొంచెం హెడేక్గా ఉందండి నాకు, మనసు అయితే కొద్దిగా ఏదో బాగోలేదు. అందుకని నేను యాక్టివ్గా వీడియోస్ చేయలేకపోతున్నాను, లాంగ్ వీడియోస్. అప్పుడప్పుడు షార్ట్స్ అయితే పెడుతున్నాను. ప్లీజ్ నా షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకునేది. మనసు ఎందుకో రోజు రోజుకి చాలా బాధపడుతూ చాలా లోన్లీ ఫీలింగు. అంటే ఈ మధ్యన కొన్ని సందర్భాలు బాగాలేవు ఇంట్లో నాకు, అందుకని నేను ఒక వీడియోలో నవ్వుతూ ఉన్నా, ఒక వీడియోలో కొంచెం బాధగానే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. కానీ నేను బాధపడతానని చాలామంది కూడా నా వీడియోస్ చూసి పాజిటివ్గా ఆన్సర్స్ చెప్తూ ఓదారుస్తున్నారు. దానికి నేనైతే చాలా సంతోషిస్తానండి. నిజంగా నేను బాధపడినప్పుడు మీ కామెంట్స్ చూసుకున్నప్పుడు నన్ను మంచిగా పలకరించి మీ కామెంట్స్ నాకు కొంచెం పాజిటివ్గా అనిపిస్తాయి మైండ్కు, అది నాకు చాలా నచ్చుతుందండి. అందుకని నేను ప్రతిరోజు నా వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా పలకరించండి మీ బిడ్డను అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను.
అన్నయ్యలు చాలా వరకు కూడా చెల్లి నువ్వేం భయపడకురా మేమున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. దానికి చాలా చాలా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎప్పుడూ నాకు సంతోషంగా నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే నన్ను మంచిగా పలకరించండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి, నేను అదైతే కోరుకుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు వద్దు. ఎందుకంటే నేను చాలా ఫిజికల్గా బాధపడ్డం కాకుండా మెంటలీ కూడా కొంచెం నేను డిప్రెషన్లోనే ఉన్నాను. దానివల్ల నేనైతే అడుగుతున్నానండి, దయించి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏముందమ్మా ఏం కంటెంట్ లేదు అని మీరు అనుకోకండి. మీరు పలకరించే ఆ మాటలే నాకు మీతో ఇలా వీడియో చేస్తూ మాట్లాడుతున్నాను. ఇదే నా కంటెంట్ అనుకోండి, తప్పుగా మాత్రం అనుకోవద్దండి ఫ్రెండ్స్. ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే వాళ్ళు మాత్రం నాకు నా ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ యూట్యూబర్స్ అనే కాదు, ఎవరైనా కూడా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి నా ఛానల్ని షేర్ చేసి నాకు సబ్స్క్రైబర్స్ని పెంచండి, నా వాచింగ్ టైం ఇంక్రీజ్ అయ్యేలా చేయండి, నాకు ఈ హెల్ప్ చేసి పెట్టండి. ఇదే మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అని నేను ఫస్ట్ వీడియో నుంచి ఈ రోజుటి వీడియో వరకు కూడా నేను అడుగుతూనే ఉన్నాను. వీడియోస్ చేసే ప్రతి ఒక్కరి డ్యూటీ ఫస్ట్ మాట్లాడే మాట లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని అని చెప్పడం. నేనైతే అది కంటిన్యూగా చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ నా మాటల్ని బోర్గా ఫీల్ అవ్వకుండా, నా వీడియోస్ని బోర్గా ఫీల్ అవ్వకుండా అందరూ కూడా నా వీడియోస్ని ఫాలో అవ్వండి. అదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎప్పుడూ తోడుగా ఉండి పాజిటివ్గా మాటలు చెప్పండి, అదే నేను కోరుకుంటాను. Thank you so much friends. నా వీడియో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలని మరోసారి.